చెప్పకుండా ఇగో సరి చేసుకోవడానికి సహాయం చేయండి. చెప్పుతుండగా నా నోటిని బూరగా వాడుకోండి. నత్తిదానయ్యా తండ్రి, అయ్యా నీ మాటలు నాన్న తండ్రి పొల్లిపోకుండా సహాయం చేసి మహిమ పొందుకోండి ప్రభా. కృప దయచేసి అయ్యా నీవే సహాయం చేసి ఈ వాక్యంలో మీరుండి నడిపించి సమస్త మహిమ మీరు పొందుకొని ఏసయ్యా నీ గొప్ప నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ బైబిల్లో మనం చూస్తే రూతు గ్రంథంలో చూస్తామండి. అది 4 అధ్యాయాలతో కూడిన రూతు గ్రంథం. రూతు గ్రంథం మనం 4 అధ్యాయాలతో కూడింది అంటాం, కానీ బైబిల్ అంతటిని కూడా ఎంతో అనుభవకరంగా మనకి నేర్పిస్తూ ఉంటుందండి ఈ 4 అధ్యాయాలు. మీరు చదువుకోవచ్చు. అయితే రూతు గ్రంథంలో మనం చూసుకుంటే నయోమి అత్తగారు వారికి చాలా తీవ్ర నష్టం వచ్చిందండి. చాలా తీవ్రం, వాళ్ళ నష్టం ఎవరు కూడా పోడ్చలేరు. కానీ అలాంటి నష్టం కలిగి మరి వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఆ నష్టం వాళ్ళకి సమీపించిందంటే అది దేవుడి కార్యానికి అని చెప్పుకోవచ్చు. మొదటగా దేవుని అడగకుండా అడుగులు వేసినందుకు కూడా చెప్పుకోవచ్చు. మనం ఆ రెండో వాటి పక్కన ఉన్నామేమో ఈరోజు పరిశీలించుకొని సరి చేసుకుందామండి. అయితే దేవుడు చెప్తున్న మాట, ముందు నయోమి దేవుడి మాట వినలేదు. నష్టం వచ్చింది వాళ్ళకి, కష్టం వచ్చింది, కరువు వచ్చింది. దేవుడిని నమ్ముకున్న వారికి కరువు వచ్చినా ఏ దినానికి ఆ దినం మనకి ఆహారం అందజేస్తాడండి కదండి, అందజేస్తాడు. కానీ నయోమి భర్త మాటకు లోబడాలని, భర్త మాటకు లోబడాలని ఏం చేసింది? ఆమె తట్టబుట్ట సర్దుకుని భర్తతో పాటు వేరే ప్రాంతం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ నయోమి, ప్రభా మేము ఇక్కడికి వచ్చాము, ఇది నీ ఇష్టమా కాదని ఆవిడ ప్రార్థించిన విషయాలు మనకి రూతు గ్రంథంలో దొరకవండి. ఈ 4 అధ్యాయాలు కూడా చూస్తాం కానీ మనకి తెలీదు, ఆవిడ ప్రార్థించినట్టు ఉండదు, అలా కొనసాగుతూనే ఉంటుంది. అంతేకాదు ఆ ప్రాంతంలో కోడళ్ళు కూడా తెచ్చుకుంటుంది. కోడళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇది నీ ఇష్టమా అని కూడా అడగదు. అడగని విషయాలు ఇప్పుడు దేవుడు సొత్తుగా నియమించబడిన బిడ్డ వాళ్ళు భర్త మాట విన్నది. భర్త మాట విన్నప్పుడు భర్త అటు ఇటుగా ఉన్నాడు కాబట్టి నువ్వు దేవుని ఎరుగునివాడు కదా, దేవుడు వాక్యాన్ని తెలుసుకున్నదానివి కదా, మరి నీవు తెలుసుకున్నప్పుడు దేవుడు వాక్యం నీలో, నువ్వెక్కడ పుట్టినావు? దేవుడు వాక్యంలో పుట్టిన దాన్ని ఎదిగిన వారు, మరి అడగాలి కదా. ఇక్కడ నయోమి చూస్తే అడగలేదండి. అడగకుండా వెళ్ళిపోయి అన్నీ ఇష్టాసారంగా చేసేసుకుని అన్నీ అయిపోయింది. దేవుడు చూస్తున్నాడు, ఎప్పటికైనా నా బిడ్డ వస్తుందేమో, ఎన్ని రోజులు నేను చూశాను, వీళ్ళకి నేను అన్ని కాపుదాలు ఉంచుతున్నాను, అన్ని విషయాల్లో ఉన్నాను, ఇప్పటికైనా నా బిడ్డ తిరిగి వస్తుంది కదా అని ఎదురు చూస్తుంటే రాలేదండి. రాక దేవుడు ఏం చేశాడు? ఈమె ఇలా కాదు, ఈ బిడ్డల కోసమే కదా నా ప్రేమను పట్టించుకుంటలేదు, ఈ భర్త మాట వినే కదా నా ప్రేమను పట్టించుకుంటలేదని ఎవరిని చూసి నయోమి ఆవిడ అలా దేవుడి మాట గ్రహించుకోకుండా వెళ్ళిపోయిందో ఆ ముగ్గురిని దేవుడు తొలగించాడండి. హల్లెలూయా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, మనం ఆది కాండంలో చూసుకుంటే అబ్రహాము గారిని చూడండి. అబ్రహాం గారికి దేవుడు ఏం చెప్పాడు? నీకు బిడ్డల్ని ఇస్తాను, నేను చూపించిన స్థలానికి వెళ్ళిపంటే అది అబ్రహాం గారిని చూసుకుంటే దేవుని నమ్మాడంట, అది ఎంతో నీతిగా ఎంచబడిందండి అబ్రహాంకి. కానీ నిన్ను రమ్మన్నప్పుడు నీ భార్య నువ్వు రా అని చెప్పినప్పుడు లోతు ఎవరిని తెచ్చుకున్నాడండి? అబ్రహాము లోతుని తెచ్చుకున్నాడు. లోతు ఉన్నంతసేపు దేవుడు మాట్లాడా? మాట్లాడలేదు. లోతుకి అడ్డంగా ఉన్నాడని, దేవుడి కార్యానికి అడ్డంగా ఉన్నాడని లోతు మధ్యన అబ్రహాం మధ్యన వారికి మరి విరోధం రావడం వల్ల విడిపోయిన తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పటికి చాలా నష్టాలు జరిగిపోయినాయి. అబ్రహాం గారు భౌతికంగా ఆస్వాదించబడుతున్నాడు, చాలా విస్తారమైన మరి ధనం ఉంది, మరి వాళ్ళ పంటలు అన్నీ వెళ్ళిన చోటల్లా దేవుడికి బలిపటం కడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. కానీ దేవుడి చిత్తంగా ఉండలేకపోయాడు అబ్రహాం గారు. ఉండక ఆ కార్యం చూడలేకపోయాడు. ఎప్పుడైతే లోతు అక్కడి నుంచి వెళ్ళిపోయాడో దేవుడి కార్యం చూశాడండి. ఈలోగా ఎన్ని నష్టాలు వచ్చినాయి చెప్పుకోవాలంటే మరి ముస్లిమ్స్ అక్కడి నుంచే కదండి మనకు వచ్చారు చూసుకుంటే. అలాగే ఇక నయోమి జీవితంలో చూస్తే అదే చేసిందండి ఆవిడ. ఈమె కూడా దేవుడి చిత్తం కనబెట్టుకోకుండా వెళ్ళిపోయింది, నష్టపోయింది. నష్టపోయిన తర్వాత వచ్చేస్తుంది. మన 4 అధ్యాయాల్లో కూడా కనబడతాయి ఈ విషయాలు. ఆమె వచ్చేస్తుండగా మరి ఒక కోడలు పంపించింది, ఇంకో కోడలు వెళ్ళిపో అంటే నేను వెళ్ళను, నీ దేవుడే నా దేవుడు, నేను నీతోనే ఉంటానని చెప్పింది. నిజమే, మనం ఒకప్పుడు అన్యులమండి, ఎవరో ఒకరి ద్వారా దేవుళ్ళలోకి వచ్చాం. దేవుడిని నువ్వు అద్దుకొని ఉండిపోతే గొప్ప దీవెన చూస్తావండి. హల్లెలూయా. నా జీవితంలో అయితే నేను చెప్పగలను, ఒక ఆమె ద్వారాగానే నేను ఇక్కడికి వచ్చాను, దేవుని తెలుసుకున్నాను. దేవుణ్ణి ఇది వెనక్కలాగే పరిస్థితి నా జీవితంలో ఎన్నో ఎదురైనాయి, కానీ వెనక్కి చూడకుండా దేవుడు నా వెనకాల ఉండి ముందుకు నడిపించిన వల్లే ఈ రోజు మీ మధ్యన ఇలా నిలవడానికి కృపనిచ్చాడండి. లేకపోతే ఎన్నోసార్లు మరణాల పరిస్థితులు నా వద్దకు వచ్చినా దేవుడు తప్పించి ఈ స్థితిని ఇచ్చాడండి. కానీ నయోమి అలాగా ఉండలేకపోయింది కాబట్టి నష్టపోయింది. నష్టపోయింది కాబట్టే ఇప్పుడు కోడళ్ళకి చెప్తుంది, వద్దమ్మ నా జీవితం, మీరు వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్తే ఒక కోడలు అయితే ఆమె విడిచిపెట్టి వెళ్ళలేదండి. అలాగే ఆమె ఎలాగ విడిచిపెట్టలేదు ఇక్కడ చూసుకుంటే ఆత్మీయ జీవితం చూసుకుంటాం. అలాగే మనం దేవుడి సన్నిధిలోకి వచ్చాక దేవుడు మాకు ఈ చేయలేదు, దేవుడు నాకు ఈ నష్టం చేశాడని విడిచిపెట్టేయకూడదు. ఇంక దేవుళ్ళకి వచ్చావా, ఎవరి ద్వారాగా వచ్చావు, వచ్చిన తర్వాత దేవుణ్ణి అద్దుకొని ఉండిపోతే నీ జీవితం అద్భుతంగా దేవుడు మారుస్తాడండి. అలా మారడానికి కారణం ఆవిడ అత్తను అద్దుకొని ఉంది. అద్దుకొని ఉన్న చోట మరొక చోటకి వెళ్ళిపోయిన తర్వాత బైబిల్ అంతా చూస్తే మరి ఇక్కడ ఈమె నయోమి ఎక్కడా చెప్పదండి.
నాకు దేవుడు అన్యాయం చేశాడని కోడల దగ్గర చెప్పదు, ఎవరి దగ్గర చెప్పదు. ఇలా వెళ్తూ ఉంటే ఎవరో ఎదురవి నువ్వు నయోమి కదా అని అడిగితే ఆ పేరుతో నువ్వు నన్ను పిలకు, ఎందుకంటే దేవుడు నన్ను కోపడ్డాడు, దేవుడు నాకు శిక్షించాడు, దేవుడే నాకు అన్యాయం చేశాడు, నా జీవితం మారాగా మారిపోయింది అని చెప్తుంది. అంటే సేదు అనుభవం వచ్చేసిందని చెప్తుంది. ఆవిడ ఎక్కడ ఆవిడ తప్పు ఆవిడ గ్రహించుకోకుండా చెప్పేస్తాం. మనలో చాలామంది ఇక్కడ ఉన్నవారు అందరికీ వాక్యం తెలిసిన వారే చెప్పిన వారే, కానీ మనం ఎక్కడ పడిపోతున్నామని గ్రహింపు కలగజేసుకోం. మనం ఎక్కడ పడిపో చెప్పేయడానికి చాలా ప్రసంగాలు, అమ్మో సూపర్ చెప్పేస్తుంది పవిత్రక, సూపర్ చెప్తుంది పవిత్రక, బోలు పాటలు రాస్తుంది. కానీ పవిత్రక రహస్యంలో అంతరంగంలో పరిశీలించుకుంటుందా? కీర్తన గ్రంథంలో ఒక మాట అంటదండి, ఒక వ్యక్తి అనుకుంటాడంట, నేను అన్నీ చేస్తున్నాను, అన్నీ చూసుకుంటున్నాను, అయితే నీ వద్ద నిలిచేవాడు ఎవడున్నాడు అని ప్రశ్నేస్తాడనమాట కీర్తన గ్రంథంలో ఒక వ్యక్తి. వేస్తే నా వద్ద నిలిచిన వాడు ఇదంతా భౌతికంగా వీళ్ళు అనుభవిస్తున్నారు, కానీ ఎవడైతే నా దగ్గర యథార్థంగా తన తన సరి చేసుకుని నిలబడతాడో వాడే పరలోకంలో ఉంటాడని అక్కడ దేవుడు చెప్తాడండి. ఆ మాట నాకు చాలా బాగా ఇష్టమండి. నిజమే, ఎప్పటికప్పుడు మనం వాక్యం చెప్పేవారిగా కాదు, ఒకరికి ప్రార్థించేవారిగా కాదు, ఒకరి కోసం మనం ఏదో చేసేవారిగానే కాదు, కానీ ఎప్పటికప్పుడు దేవుడికి నీది ఇష్టమా కాదా? భర్తగా ఇష్టమైతే మరి ఏదైనా మనం అయ్యో నా భర్తకి ఇది ఇష్టం, నా భర్త లేసేటప్పటికి ఇది చేయాలి, నా పిల్లల స్కూల్కి ఇది అన్నీ మనం అరేంజ్ చేసుకుంటాం కదా. అలాగే దేవుడి విషయంలో కూడా దేవుడికి ఇది ఇష్టం కాదేమో, ఇలా ఉండాలేమో, ఇలా చేయాలేమో అని ఎప్పుడెప్పుడు అన్వేషించుకుంటే మన జీవితం బాగుంటుందండి. కానీ ఇక్కడ నయోమి అలా అన్వేషించుకోలేదు, ఎక్కడ కూడా చెప్పలేదు, అక్కడే చెప్పింది, దాన్ని విడిచిపెట్టింది. రూతుని తీసుకుని వెళ్ళిపోయింది. వారి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మరి వాళ్ళకి ఆహారం ఉండాలి కదా. ఆహారం ఉండడానికి అత్తగారు చెప్పు జాతుల్లోనే కలిసి ప్రార్థన చేసుకుంటున్నారేమో, మరి ఆ విషయం కూడా ఉండదు బైబిల్లో. మరి కలిసి వారు ఉంటారు, కానీ అత్తతో చెప్తుంది, నేను అలా ఊర్లోకి వెళ్ళి ఏమైనా దండుకొని వస్తాను, లేకపోతే ఏదైనా వేరుకొని వస్తాను మన ఆహారానికని కోడలు అడిగేస్తుంది. అడిగేస్తున్నప్పుడు ఆవిడ అందరూ చూసి ఈమె అన్నురాలు, నయోమి కూడా వచ్చిన కోడలు అంటే నయోమి ఎంత ఆత్మీయ జీవితం కలిగి ఉన్న ఆవిడ చూడండి, ఆత్మీయ జీవితం కలిగి ఉన్నది కాబట్టి నయోమిని పెట్టి నయోమి కోడలు ఆ అన్నురాలు వాళ్ళ అత్తను అద్దుకొని ఉన్నది అనగానే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే మనకి అత్తా కోడలు గొడవలు ఈ రోజుల్లో అనుకుంటాం, కానీ బైబిల్లో కూడా ఈ అత్తా కోడలు ఇలా ఉన్నారని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారండి. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతే దేవుడి కటాక్షం చూపించాడని రూతు మీద చెప్పాలంటే ఆ అత్తను అద్దుకుంది, వాక్యాన్ని అద్దుకుంది, వాక్యం ప్రకారంగా లోబడిపోయి తను ఎక్కడ నేను ఈ ఇంటి కోడలైనందుకు నా జీవితం ఎలాగైపోయిందని అనుకోలేదండి. నా జీవితం ఎలాగైపోయింది అని ఎక్కడ కూడా నొచ్చుకున్నట్టు మనకు బైబిల్ చెప్పదండి. అంతేగాని నయోమి విషయంలో కూడా ఇంకోటి చూడండి, దేవుడు అన్యాయం చేశాడని చెప్తారు తప్ప నాకు ఇలాంటి దగ్గర కోడళ్ళు వచ్చారు, లేకపోతే ఇలాంటి నష్టజాతం కోడళ్ళు వచ్చారు, అందుకు నా కొడుకులు పోయారు, లేదా నా భర్త పోయాడని ఎక్కడ కూడా చెప్పుకోదండి. అదే మనం అయితే మన కుటుంబంలో ఏదైనా నష్టం జరిగితే వాళ్ళ వల్ల జరిగింది, వీళ్ళ వల్ల జరిగిందని చెప్పుకుంటాం. వాళ్ళు వీళ్ళ కాదండి. దేవుడికి అందవలసిన ప్రేమ అందకపోతే నీవు అంతకంత మించి ప్రేమిస్తే వారిని దగ్గర నుంచి తొలగిస్తాడండి. అది మాత్రం వాస్తవం. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి అనుభవరూపంగా చెప్తున్నాను. నా జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, అబ్రహాం గారికి ఇచ్చిన వాగ్దానం ఇచ్చాడండి 2011లో. 2011లో ఆ వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం పెట్టి ప్రార్థిస్తున్నాను తప్ప దాన్ని అనుసరించుకోవడం జ్ఞానం నాకు రాలేదండి. ఎవరు నేను ఎక్కువగా సనుగు అంటే వాళ్ళకి నాకు విరోధం, విబద్ధాలు వచ్చేయడం, అబద్ధాలు అంటే రకరకాలుగా మాటలు వచ్చేయడం, గొడవలు, విడిపోవడాలు, ఇలా ఇవన్నీ విషయాలు ఒక రోజు పెడితే దేవుడే మాట్లాడాడు. నీకు ఇచ్చిన వాగ్దానం ఇచ్చి నువ్వు నడుస్తున్న నడవడికేంటి, నీ జీవితంలో వీళ్ళకొచ్చి వీళ్ళకొచ్చి ఆ విషయం నాకు చెప్పడానికి దేవుడు 2021 సంవత్సరం వచ్చి దాకా కూడా గ్రహింపు రాలేదండి. గ్రహింపు లేక మనుషుల ప్రేమను అట్టుకొని చాలా నలిగిపోయానండి నేను మనుషుల ప్రేమని. కానీ మనలో అలా ఉండకూడదండి. ఒకవేళ మీరు ఎవరికి ఎక్కడ దేవుడికి ఇస్తున్నారా ఫస్ట్, మార్తలాగా మీరు నీవు నయోమనిలాగా మీరు దేవుడికి ఇవ్వకుండా మనుషులకి ఇస్తే అవి మనం కోల్పోతాం. స్నేహాలే కాదు, బంధాలే కాదు, కుటుంబాలే కాదు. కానీ దేవుణ్ణి ఒక అన్నురాలుగా అద్దుకున్నప్పుడు, వచ్చినప్పుడు దేవుడితో ఉంటే రూతు జీవితంలాగా మారుతుంది. ఏమండి, రూతు జీవితం అన్యాయం అయిపోయిందా, మారిందంటారా? ఒక ప్రశ్న మీరు వేసుకోండి. మారింది కదా రూతు జీవితం. ఎంత గొప్పగా దేవుడు మార్చాడు రూతు జీవితం. అలా మన జీవితంలో మారుతుంది అనుకుంటే నువ్వు దేవుణ్ణి హద్దుకొని ఉండాలి. దేవుణ్ణి హద్దుకొని సూటుపోటు మాటలు అనొచ్చు. అయ్యో నయం అన్న రూతుని అనరా, అక్కడ పెరుగులు వేరుకుంటుంది, ఎంత గొప్పగా బతికిందో వాళ్ళ ఇంట్లో, ఏమన్నా నీకు ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి, మీ అత్తని విడిచిపెట్టి వెళ్ళిపోతే యవనస్తురాలు పెళ్లి చేసుకోవచ్చు కదా అనొచ్చు కదా. కానీ ఎవ్వరి మాటలు తీసుకోలేదండి. అత్తని ఎప్పుడైతే అద్దుకుందో అలాగ ఉండిపోయింది. దేవుణ్ణి అద్దుకుంది, నీ దేవుడే నా దేవుడని ధరించుకుంది. ఇంకా ఆ స్వరూపంలోకి, వాక్యమైన స్వరూపంలోకి ఆమె నడిచిందండి. ఆ నడవడిక దేవుడు చూశాడండి, చూశాడు. ఇదంతా దేవుడు ప్రణాళికే మనం ఫస్ట్ నుంచి చూసుకుంటే. కానీ ఇక్కడ మనం దేవుడు ప్రణాళికలోంచి కూడా తప్పిపోతాం. ఉందా చెప్పాను కదండి, నా జీవితంలో దేవుడు అబ్రహాం ఇచ్చిన వాగ్దానం, కానీ మనుషుల మీద అలా తప్పిపోయినప్పుడు వాళ్ళని దూరం చేస్తాడు. అలాగని ఈవిడిది అది తప్పిపోయిందేమని పరీక్షించాడు. రూతుని కొన్నాళ్ళు పరీక్షించాడు. ఆ పరీక్షలో దేవుడే ఆమె విషయంలో గెలిచాడండి. దేవుడే గెలిపించాడండి. దేవుడు గెలిపించి మరి తనకు భర్తని, మరి అక్కడ తన బంధువులో ఒక వ్యక్తిని మరి తన భర్తగా ఉంచి తన పుట్టిన కుమారును ఉపజాదొరగా రూతు సంతానం, రూతు అన్న పేరు ఈ జీవగ్రంథంలో ఎక్కబడి జరిగిందండి. అంతేకాదండి, రూతు సంతానం విషయంలో కాదు, వాళ్ళకి ఏమైందండి, మోడు జీవితం అయిపోయింది, ఏమీ లేదు.
నయోమి జీవితంలో మోడు జీవితం అయిపోయింది. మధురముగా ఎప్పుడైతే మనవడు ఎంటర్ అయ్యాడో గొప్ప మధురంగా దేవుడు మార్చివేశాడండి. వంశావళి మనం చూసుకుంటే ఉబజ దగ్గర నుంచే మన యేసుక్రీస్తు వారు, దావీదు వంశంలోంచి యేసుక్రీస్తు వారు వచ్చారంటారు. కానీ చూడండి, మనం ఎందుకు పనికిరాం, పెంట మీద ఉన్న వాళ్ళని దేవుడు లేవనెత్తుతాడండి. హల్లెలూయా. మనం ఎందుకు పనికిరాం, పనికి రాని వారినే దేవుడికి కావాలి. గర్విష్ఠుల కోసం రాలేదండి, అహంకారుల కోసం కాదు. నువ్వు అహంకారంగా దేవుళ్ళలోకి వచ్చి నడిస్తే విరిచి వేస్తాడు. అలా నడిచిందేమో నయోమి, అందుకే విరిచి వేసి కోడల దాకా ఆవిడ జీవితాన్ని మార్చేశాడండి. మన జీవితంలో కూడా ఏమి విరవాలనుకుంటున్నాడో విరవనివ్వండి, కానీ విరిసే ఛాన్స్ నువ్వు ఇస్తున్నావేమో, కానీ విరిసే ఛాన్స్ ఇవ్వకముందు గ్రహింపు కలిగి ఉంటే ఇది చిన్నది వచ్చిందనుకో, ఇది ఎందుకు వచ్చింది, ఏదో దేవుడికి నీ విరోధం ఏం చేశానేమో అని వెంటనే ప్రార్థించుకొని అడిగితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. నిన్న ఒక సిస్టరు చర్చిలో సాక్ష్యం చెప్పిందండి, విన్నాను. ఆమంట అందరి దగ్గర జయిస్తుందంట, భర్తను జయించదంట. మా భర్తను జయించే ఆయనకి దయ నా వెడలు పుట్టాలని మీరు అందరూ ప్రార్థించండి అంది. అందరిని జయించే నోరు నీకు ఉంది, మరి భర్తను జయించట్లేదంటే, అంటే నువ్వు అక్కడ ఎక్కడ నీ భర్తకి ఇచ్చావు, ప్రభా నా భర్తను జయించే కదా, నా భర్త నీలో మారేలా జయించే శక్తిని నాకు దయచేయని అడిగితే ఇవ్వడా? నువ్వు అందరిని జయించే శక్తి, అందరం చూడండి ఎక్కడెక్కడికో వెళ్ళి సువార్తలు చేస్తాం, ఇంటిని జయించలేం, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు జయించలేం, భర్తలు. మాకు తెలిసిన ఒకరు ఉన్నారండి పాస్టర్లు చాలామంది. ఎందుకండి మనకి చెప్తున్నారు, నిన్న మొన్న పాస్టర్ గారు మాకు అప్పుల కోసం ఇలా ఒత్తిడి చేస్తున్నారండి, ఇంకా వాళ్ళు మారాలండి అని. తన భార్య కోసం ఇంటికి వెళ్తే నైటీలు పట్టుకుని వెళ్ళాలని చెప్తున్నాడు. ఎందుకు మార్పు లేదండి. అలా ప్రతి ఇంట్లో కూడా ఉన్నాయి. ముందు ఏం కావాలి మనకి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. మన బైబిల్లో ఏలియా కుమారులు చూస్తాం. ఏలియా అతను ఒక ప్రవక్త, కానీ భార్యను మార్చుకోలేకపోయాడు. ఆ చెప్పిందంటే చెప్పుంటాడు, కానీ ఆ భార్య కోసం కనిపెట్టి ప్రార్థించుంటే దేవుడు గొప్ప మార్పు చేయడండి. మోసే భార్యను మార్చలేదా? ఆవిడ వస్తా వస్తా కూడా విగ్రహాలు తెచ్చుకుంది కూడా మార్చలేదా? అలా సేవకులు ఏం చేస్తున్నారంటే చెప్తున్నారు, ఇసుకుపోతున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప మా పరిచర్య 3 సంఘాలు 4 సంఘాలు కట్టుకున్నాం అనుకుంటున్నారు తప్ప ఇంట్లో భార్యని భర్తని చక్కబెట్టుకోలేకపోతున్నారండి. దేవుణ్ణి అడుగు, మారుస్తాడు. ఇంక మా కాకినాడలో ఒక ఆమె సాక్ష్యం చెప్తారు, యూట్యూబ్లో ఉంటుంది. ఆయన అంట పెళ్ళి అవ్వకముందు రూల్స్ పెట్టాడంట, నువ్వు క్రిస్టియన్స్ రాలైనా నేను చేసుకున్నాను, నువ్వు నన్ను ఎప్పుడూ ఒత్తిడి చేయకూడదని. ఆవిడ అలాగే ప్రార్థన చేసేదంట, సిగరెట్లతో కాల్ చేసేవాడంట. ఎంత హింసించినా సరే ఏం మాట్లాడేది కాదంట. ఒకరోజు ఎవరో వచ్చి సేవకుడు వస్తున్నాడు, ఒకటి తీసుకెళ్ళంటే తీసుకెళ్ళని బూటుగోలతో తంతే వాకట్లోకి వెళ్ళి పడిందంట. దెబ్బ తుడుచుకొని కూడా ఆవిడ వచ్చి భర్తకు బూట్లు తుడిసి పంపిస్తే మళ్ళీ సాయంకాలం వచ్చి మీరు నన్ను తీసుకెళ్ళినట్టే. ఆ మాటకి అతనిలో దెయ్యం పుట్టిందండి. నా భార్య ఎంత కొట్టినా సరే, ఎంత హింసించినా సరే నన్ను ఇంత ప్రేమిస్తుంది, ఏముంది ఆమెలో, క్రైస్తవులో ఏముంది? ఆ ప్రేమను చూసి రక్షణ తీసుకొని ఇప్పుడు గొప్ప సువార్త చేస్తున్నారని కాకినాడలో సంఘం కూడా ఉందండి వాళ్ళకి. అలాంటి సాక్షిగాలు మన ఇంట్లోంచి లేవాలి తప్ప మనలో ఏ విరోధాలు లేకూడదండి. రూతు జీవితంలో అంత గొప్ప కార్యం జరగడానికి కారణం ఆమె అద్దుకొని ఉండిపోయింది, వెనకడుగు వేయలేదు. ఎన్ని మాటలు వచ్చి ఉంటాయండి, వెనకడుగు చూడలేదు, దేవుడి వైపు చూశారు. పెళ్ళిళ్ళ విషయమే కాదు, మన బిడ్డల విషయమే కాదు, ఏ విషయాల్లో కూడా మనం వెనకడుగు వేయకూడదండి. వెనకడుగు వేయకుండా దేవుడు చెప్పినట్టు వాక్యానుసారంగా నడుచుకుంటే వారి జీవితాలు గొప్పగా ఉంటాయండి. నా ఉదాహరణకి ఎప్పుడైతే నేను నా జీవితాన్ని, దేవా నా జీవితంలో ఇంకెవ్వరు వద్దు, నీవు నా ఉండి నడిపించంటే దేవుడు ఇందాక పాట పాడాను కదండి, సింహాల నోట్లో దానియేలు విడిపించినట్టుగా ఆ పాట దేవుడు నాకు అప్పుడు ఇచ్చాడు. సింహాల నోట్ల మాటలు చాలా నలిగిపోయేదాన్ని నేను, మాటలకి చుట్టుపక్కల మాటలు అన్నీ కూడా తీసుకొని బాధపడిపోయి కుంగిపోయి నాకెందుకు ఈ జీవితం అనుకున్నప్పుడు దేవుడు అలాంటి ఇచ్చాడు. సింహాల నోట్లో దానియేలు విడిపించావు, ఈ మనుషుల నోట్ల నుంచి నువ్వు నన్ను విడిపిస్తావు కదా ప్రభా అంటే, నేను విడిపిస్తాను కానీ ముందు నువ్వు నాకు లోబడు, నువ్వు నన్ను ధరింపు చేసుకో, నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద ప్రేమ పెట్టుకో, నీకు ఒక్కొక్కరిని నేను చెప్తాను కట్ చేయి కట్ చేయి అని ఎప్పుడైతే చెప్పాడో అలా కట్ చేసిన తర్వాతే దేవుడి శక్తిని దీవెని నేను చూశానండి. హల్లెలూయా. మా యజమాని కనికరం పుట్టించి నా అప్పులన్నీ తీర్చేలా చేశాడు, నా జీతాన్ని పెంచాడు, నా పరిచర్ని పెంచాడు. అంతేకాదు అనేక గొప్పగా దేవుడు నన్ను ఇలా వాడుకుంటున్నాడు చిన్న పాత్రగా. ఇంకా నమ్మకంగా వాడుకోవాలని మీరు అందరూ ప్రార్థించండి. కానీ దేవుని ధరించుకున్న చేత తప్పుపోకుండా సిద్ధపడాలండి. మరి మనం ముందుగా చెప్పుకున్నాం కదా, నయమని అడగకుండా చేసి నష్టం తెచ్చుకుంది. దేవుడి కంటే ఎక్కువగా మరి బిడ్డల్ని భర్తని ప్రేమించుకుంది. వాళ్ళని కోల్పోయాక నేను ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించకుండా దేవుడే నాకు అన్యాయం చేశాడని చెప్పింది. వాళ్ళింటికి వీళ్ళింటికి ఎవరింటికి వెళ్ళలేదు, ఆమెలో నలిగిపోయింది, కోడలికి చెప్పుకోలేదు. వస్తా వస్తా దారిలో ఎవరు అడిగితే చెప్పారు. కానీ దేవుడు నా వల్ల జరిగింది అనుకుంటున్నావు నా బిడ్డ, కాదు, ఒకసారి ప్రశ్నించుకొని దేవుడు ఆలోచన పుట్టించుంటాడు. రూతు జీవితంలో ఆవిడ జీవితం మారిందని మారింది. అలాగే మన జీవితంలో కూడా ఎవరో ఒకరి ద్వారా దేవుడు ఆయన శక్తిని ఆయన కార్యమును మన పట్ల జరిగిస్తాడండి. కాబట్టి దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, మనం ఏదన్నా సరే దేవుడిని విడిచిపెట్టకూడదు, దేవుడి చిత్తానుసారంగా నడవాలి. ఒకవేళ దేవుడి నష్టాలు మనం తప్పుడడుగులు వేసినా వచ్చినా సరే, ప్రభా ఇది ఎందుకు వచ్చిందో నీ వల్లనే, నేను తప్పుపోయినేమో, నిన్ను ఇంత దుఃఖపరిచేనేమో. చివరిగా దేవుడు ఒక మాట చెప్తున్నాడండి మనకి. మనం చూసుకుంటే బైబిల్లో హోషేయ గ్రంథం, అది చదవడానికి కూడా భయపడతాను నేను, వినడానికి చదవడానికి ఆడియో వినడానికి చాలా భయపడతాను. ఎందుకంటే హోషేయ భార్య మంచిది కాదు, ఒక వేసినే పెళ్లి చేసుకుంటాడు, అది తనకి నియమించాడు. ఎందుకు? ఇజ్రాయెల్ ప్రజలు ఎంత దుఃఖపరిచాడో ఆ విషయం హోషేకి తెలియడం కోసం ఆ భార్యని 10 మార్లు, 3 మార్లు తప్పు చేసిన స్నానం చేయించి భార్యగానే స్వీకరిస్తాడు. అది ఎంతగా తట్టుకోలేడు. నేను ఒక ప్రవక్తని 10 మందికి ఎలాగెళ్ళి చెప్పను, నా భార్య ఎలాగ వేసైతే అని తట్టుకోలేక ఏడిస్తే ఆకాశం నుండి ఒక స్వరం వినబడుతుంది హోషేకి, ఇజ్రాయెల్ ప్రజలు కూడా నాకు ఇలాగే చేశారు గాయం, ఆ గాయము నీకు తెలియడానికే నీ భార్య దొరక చేస్తున్నాను, ఇక మీదట నీ భార్య నీతోనే స్థిరపడుతుంది ఇంకా అని చెప్పిన తర్వాత ఆవిడ స్థిరపడుతుందండి. అప్పుడు హోషేయ బాధ, ఇంత బాధ పెట్టారా నిన్నని మరి దుఃఖపడతారు. అలా మన జీవితంలో ఏదైనా దేవుని బాధ పెట్టి ఉంటే అలాంటి గాయాలు మనకు ఎదురవుతాయి. నేను అన్నీ అలాగనుకుంటాను, ప్రభా నేను ఇలా గాయపెట్టానా, ఈ మాట నాకు వచ్చింది, క్షమించు ప్రభా అని అడుగుతూ నేను అన్వేషించుకున్నాను. ఎప్పటి నుంచి అండి? 2010లో దేవుని తెలుసుకున్నాను. 2020 సంవత్సరం వచ్చేదాకా కూడా నాకు తెలియదు. 10 సంవత్సరాలు అలా ఆడతా పడతా ఏదో వాక్యం చెప్పిన ఏం చేసినా గ్రహింపు లేకుండానే వెళ్ళిపోయాను. గ్రహింపు దేవుడు అయితే నాకు ఎప్పుడైతే ప్రత్యక్షమై మాట్లాడాడు అప్పటి నుంచి ప్రభు ఈ మాట అన్నాను, దీనివల్ల నువ్వు దుఃఖపడ్డావు, అందుకే నాకు ఈ దుఃఖం ఇచ్చావా తండ్రి అని వెంటనే నేను బాధపడిపోయి విడిచిపెట్టి దేవుడినే ధరింప చేసుకున్నాను. మనలో కూడా మనం కూడా ప్రభా ఏ నష్టం వచ్చినా అది మాకు కీడుగా అయినా మేలుగా మారుస్తావు, కానీ నిన్ను దుఃఖపెట్టావేమో, ఈ దుఃఖం వెనకాల ఈ దుఃఖాన్ని మాకు బయలుపరిచేవని మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ సరే ప్రభువులో స్థిరపడదామండి. కొద్ది మాటలు మన అందరి హృదయంలో తలెచ్చేద్దాం. ప్రార్థన చేయమ్మా శిరీష.